Divisions by using the multiples of 7. Read the first problem.
87 divided by 7.
అంటే ఎట్లా వచ్చాయి? దాంట్లో డివిడెండ్ ఎంత?
87.
7. ఎంతమంది పంచుతావు?
7 members.
7 members. ముందు ఏ ప్లేస్ పంచుతావు?
Tens.
పంచాయి. 7 మెంబర్స్కి 8 మెంబర్స్ 10 పంచితే ఒక్కొక్కరు ఒక 10 వచ్చింది. ఎంత మిగిలింది ఇక్కడ నీకు ఇంకా?
17.
17. 7 2 జా 14. Division important quotient remind. Quotient అనేది రాయాలి. కోషెంట్ అంటే అర్థం ఏంటి చెప్పండి? కోషెంట్ అంటే పంచుకొనగా ఒక్కొక్కరికి ఎన్ని వచ్చాయి, అది కోషెంట్. ఎంత వచ్చింది నీకు?
12.
12. REMAIN. Reminder అంటే అర్థం ఏంటి? పంచగా ఎన్ని మిగిలాయి, that is remainder. ఎన్ని మిగిలాయి? 3. ఈ లెక్క అవునా కాదు చెక్ చేద్దాం by using tens and ones. చూడమ్మ ఒకసారి, ఈ బాక్సులు ఏమున్నాయి? పెన్సిల్స్ ఏమనుకోవాలి మనం? టెన్స్. దీంట్లో ఏమున్నాయి? మార్బుల్స్. దాంట్లో ఏమనుకోవాలి? 1. ఇప్పుడు ఎన్ని టెన్స్ తీసుకుంటావు? 8.
87.
87 అంటే ఎన్ని టెన్స్ తీసుకుంటావు?
80.
80 టెన్స్ తీసుకుంటావా?
8. 8.
మరి 8 టెన్స్ తీసుకో. ఎన్ని టెన్స్ లెక్క పెట్టుకో.
1, 2, 3, 4, 5, 6, 7, 8.
8 టెన్స్ అక్కడ పెట్టుకో, టెన్స్ ఇక్కడ పెట్టుకో. సరే, 1 సెల్ తీసుకో. 1 సెల్ తీసుకుంటావు, లెక్క పెట్టించమ్మా.
7. 1, 2, 3, 4, 5, 6, 7.
7 1 ఇక్కడ 7 ఇక్కడ పెట్టుకో. సో 80 + 7 ఎంత?
87.
ఎక్కువ చేరుందని ఏమంటాం? ఏమంటాం దీన్ని? ఎన్ని పంచాలో దాన్ని ఏమంటాం? గట్టి చెప్పు. ఇక్కడ డివిడెండ్ ఎంత? ఇక్కడ డివిడెండ్ ఎంత? డివిడెండ్ ఇక్కడ ఎంత ఉంది? 87. ముందు ఏం పంచుతావు?
Tens. Tens.
Tens తీసుకో. వీళ్ళు ఏమంటాం మనం? ఎంతమంది పంచుతాం ఏమంటాం? డివైజర్ ఇక్కడ ఎంత ఉంది? ఎంత ఉంది?
7.
నెంబర్ లెక్క పెట్టమ్మా.
1, 2, 3, 4, 5, 6, 7.
7 డివైజర్స్ ఉన్నాయి. పంచు. ఇప్పుడు ముందు టెన్స్ పంచుతున్నావు, ఒక్కొక్కటి ఇవ్వు, మొత్తం ఇచ్చి లాక్కోగలరు వాళ్ళు. అవి లడ్డూలు, అవి జాగ్రత్తగా పంచాలి. ఇప్పుడు నీ చేతులు ఉన్నాయి. ఇప్పుడు వన్స్ టెన్స్ ఎన్ని ఉన్నాయి?
1.
ఒక 10 ఉంది, 7 మెంబర్స్ పంచాలి. ఎలా పంచుతావమ్మా? దాన్ని 7 ముక్కలు చేస్తావా?
పంచలేం. పంచలేం.
నువ్వు 7 ముక్కలు చేసి పంచేస్తావా?
అది
బ్యాంక్ వెళ్ళి 10 రూపీస్ని చేంజ్ చేయాలి. వెళ్ళి బ్యాంక్ వెళ్ళు, బ్యాంక్ వెళ్ళి బ్యాంక్ మేనేజర్కి ఇవ్వు, 10 రూపీస్ ఇచ్చే, నువ్వు 10 వన్స్ తీసుకో. ఎన్నమ్మా?
10.
10? 10 + 7 ఎంత?
17.
దాన్ని కలిపే 10 + 7 అందుకే ఇక్కడ 17 మిగిలింది, అవునా?
17.
ఇప్పుడు 17ని 7 మెంబర్స్ పంచాలి. పంచు. ఇంకెన్ని మిగిలాయి? మరి అక్కడ ఉన్నాయి కదా ఇంకా. నా తల్లి, పంచడం అంటే పూర్తిగా పంచాలి. ఇప్పుడు చూద్దాం వాళ్ళ చేతులు ఏమున్నాయో. వాళ్ళ చేతులు ఉన్నదాన్ని ఏమంటాం? ఇప్పుడు చేతులు ఉన్నాయమ్మా?
12.
ఎట్లా 12 చెప్పు.
ఇదేమో 10, ఇదేమో 10 + 2 12.
2. ఎంత ఇది?
12.
నీ చేతి ఎంత ఉంది?
12.
నీ చేతిలో?
12.
నీ చేతిలో 12 ఎట్లా అయింది?
ఇవి tens ones.
మొత్తం చెప్పు. 10 + 2 ఎంత?
12.
12. అట్లా చెప్పాలి. నీ చేతిలో?
10. 2.
నీ చేతిలో?
12.
అందరి చేతులు ఏమొచ్చాయి? 12. కోషంట్ ఎంత? ఇక్కడ కోషంట్ ఎంత వచ్చింది? 12. ఇక్కడ ఉన్నదాన్ని కోషంట్ అంటాం. డివిజన్ చేయగా ఒక్కొక్కరికి ఎన్ని వచ్చాయో వాళ్ళ చేతిలో కోషంట్ అంటాం. ఎన్ని వచ్చాయి ఇక్కడ కోషంట్? 12. డివిజన్ చేయగా ఇంకేమైనా మిగిలిపోతే దాన్ని ఏమంటాం? నీ చేతిలో మిగిలాయా? ఎన్ని మిగిలాయి?
3.
రిమైండర్ ఎంత? మీ డివిజన్ రిమైండర్ ఎంత వచ్చింది? అట్లా డివిజన్ చెక్ చేసుకుంటూ ఉండాలి. ఓకేనా? రైట్, కూర్చో.